తండేల్ సినిమాకు కాస్త మంచి టాక్ వచ్చింది, మిక్స్డ్ టాక్ వచ్చింది. మొత్తం మీద ఎక్కువగా పాజిటివ్ భజనే వినిపించింది. అయితే ఇప్పుడు ఇక ఫైనల్స్ లెక్కలు చూడాల్సిందే కదా. ఈ సినిమాను దాదాపు ఎనభై కోట్లకు పైగా ఖర్చుతో నిర్మించారు. థియేటర్ నుంచి నలభై కోట్ల మేరకు రావాల్సి ఉంది. కానీ అలా అని ఆ రేంజ్ లో అమ్మలేరు లేదా అడ్వాన్సులు తీసుకోలేరు. అందుకే సినిమాను తొంభై శాతం మేరకు సొంతంగా విడుదల చేసుకున్నారు, కొద్దిగా విక్రయించారు. ఇలా విక్రయించడం వల్ల థియేటర్ మీద నుంచి ఇరవై ఐదు కోట్ల మేరకు వచ్చిందని తెలుస్తుంది. అంటే మరో పదిహేను కోట్లు బార్డెన్ ఉండనే ఉందని తెలుస్తుంది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
అయితే ఆ సంగతి అలా ఉంచితే ఇరు రాష్ట్రాల పంపిణీదారుల నుంచి తీసుకున్న ఇరవై ఐదు కోట్లకు మాత్రం డోకా లేదనే క్లారిటీ డే వన్ నే వచ్చేసింది. ఏపీ సీడెడ్ మినహా పన్నెండు కోట్ల మేరకు అడ్వాన్సులు తీసుకున్నారు. అంటే విశాఖ ఏరియా మూడు కోట్లు పడింది. మొదటి రోజునే ఎనభై ఎనిమిది లక్షల మేరకు షేర్ వచ్చింది. రెండు మూడు రోజులు కలిపినా ఎంత తక్కువగా లెక్క కట్టుకున్నా రెండు కోట్లు రావచ్చు. అంటే ఫస్ట్ వీకెండ్ తర్వాత రావాల్సింది జస్ట్ ఒక కోటి మాత్రమే. అంటే ఫస్ట్ వీక్ లో బ్రేక్ ఈవెన్ అయిపోతుంది. ఇదే పరిస్థితి అన్ని ఏరియాల్లో ఉంది. అందువల్ల రెండు రాష్ట్రాల్లో అడ్వాన్స్ గా తీసుకున్న ఇరవై ఐదు కోట్ల మేరకు అసలు సమస్యే లేదు. కానీ కావాల్సింది అది కాదు, మరింత రన్ను, మరింత కలెక్షన్, మరింత ఓవర్ ఫ్లోస్. నిర్మాత బన్నీవాస్ టార్గెట్ అదే. థియేటర్ల మీద నుంచి కనీసం మరో పదిహేను కోట్లు ఓవర్ ఫ్లోస్ వసూలు చేయాలి. అప్పుడే నిర్మాతగా బన్నీవాస్ హ్యాపీ. గీతా సంస్థలో బన్నీవాస్ కు సరైన బ్లాక్ బస్టర్ పడి చాలా కాలం అయింది. హీరో నాగ చైతన్యకు సరైన హిట్ పడి చాలా కాలం అయింది. పుష్ప సిరీస్ ను పక్కన పెడితే దేవిశ్రీ ప్రసాద్ కు మంచి పేరు వచ్చి చాలా రోజులు అయింది. ఇలా అన్ని విధాలుగా తండేల్ సినిమా చాలా మందికి మోరల్ బూస్ట్ ఇచ్చింది. ఇక ఇవ్వాల్సింది నష్టాలు రాకుండా లాభం ఇవ్వడమే.